వైదిక ధర్మం ఈ మాటల్లో ఈ పూట ఒకటి. ధర్మం అన్నప్పుడు అన్ని విధాల ఆ ధర్మాచరణ ఉండాలి. దేవాలయాల్లో ప్రసాదం అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. ఒకనాడు ఆ పరిస్థితి ఉండేది కాదు. ఇప్పుడు ప్రసాదం అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. ఒక మేరకు ప్రసాదం ఉచితంగా పెట్టినప్పటికీ దేవాలయానికి రాలేని వాళ్ళు ఉంటే, ఏదో వచ్చిన వాళ్ళు కొద్దిగా ఎక్కువ మొత్తంలో ప్రసాదం తీసుకువెళ్ళి వారి వారి ఇళ్ళ వద్ద గ్రామంలో పంచుకోవాల్సి ఉంటే అందుకు ఉపయోగపడుతుంది ఇది. అయితే ఈ అమ్మకాల విషయంలో ఎంత ప్రసాదాలు అమ్ముతున్నారో, ఎంత క్యాష్ వస్తుందో, ఎంత మొత్తం వస్తుందో లెక్క తెలిసే పరిస్థితి కష్టంగా ఉంటుంది. నిజాయితీ తగ్గిపోతున్న కాలంలో, దేవాలయాల్లో కూడా అక్రమాలు జరుగుతున్నాయని వార్తలు వస్తున్న కాలంలో ప్రసాదాలకు సంబంధించి, దేవాలయంలో జరిగే మిగతా కార్యక్రమాలకు సంబంధించి అంతా ఆన్లైన్ పేమెంట్ సిస్టమ్ పెడితే ఎంత మొత్తం వస్తుందో తెలుస్తుంది. దీనికోసం భక్తులు కూడా ప్రయత్నం చేయండి అడగడానికి.